Hi friends, ఎలా ఉన్నారు? Ram charan ఈ హుక్ స్టెప్తో మూవీని గేమ్ టోటల్లీ చేంజ్ చేశాడు. ఈ స్టెప్స్ కౌంట్ చేయడానికి ఛాన్స్ లేకుండా, ఎందుకంటే ఎనర్జీ లెవెల్స్ అన్కౌంటబుల్. ఈ Chikiri Chikiri song super hit, ఎందుకంటే Ram Charan energy, AR Rahman magic, Buchi Babu Sana direction చాలా చింపి అవతలేసారు అన్నట్టుంది. చాలా మంది ఫ్యాన్స్ ఈ హుక్ స్టెప్స్ ట్రై చేసి బాగా వైరల్ అవుతారు. అబ్బబ్బబ్బా, ఆ స్టెప్స్ ఏంటి, ఎవరు చెప్పని సీక్రెట్స్ ఈ వీడియోలో ఉన్నాయి. ఇది చూడకుండా స్క్రోల్ చేస్తే Ram charan పెద్దిలో చాలా విషయాలు, ఈ సాంగ్లో చాలా విషయాలు మిస్ అవుతారు. Viral sensation, stay till end, because మీరు ఈ సాంగ్ ఎలా రిపీట్ మోడ్లో పెట్టాలో లెర్న్ అవుతారు. పెద్ది మూవీ నుంచి వచ్చిన సూపర్ హిట్ సాంగ్ చికిరి చికిరి ఎందుకు ఇప్పుడు ఇంత బిగ్ డీల్ అవుతుంది? ఎందుకంటే Ram charan హుక్ స్టెప్తో సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాడు. వైరల్ ట్రెండ్ సెట్ అవుతున్నాయి. ఈ స్టెప్స్ ఫ్యాన్స్ రీల్స్ ఫ్లడ్ చేస్తున్నారు. Stakes high because the AR Rahman music, Mohit Chauhan voice, lyrics అన్ని టాప్ క్లాస్గా ఉన్నాయి. అసలు dance hooks step break down ఈ వీడియోలో చూద్దాం. And music and lyric magic, fans reaction and composition ఎలా చేశారు, చివరికి మీరు ఈ సాంగ్ ఎందుకు ఆల్ టైమ్ ఫేవరెట్గా అవుతుందో, ఎలా డ్యాన్స్ చేయాలో క్లియర్ ఐడియా తీసుకొని వెళ్తారు. So let's drive in. ఇప్పుడు ఈ సాంగ్ని బ్రేక్ డౌన్ చేద్దాం. మూడు మెయిన్ బిట్స్లో problem, insight, proof, easy steps డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్ బిట్ వచ్చేసి ప్రాబ్లం రియల్ ఇష్యూ. సాంగ్ లిరిక్స్లో కాదు, డ్యాన్స్ స్టెప్స్లోని ఎనర్జీ అండ్ ఆ గ్రేస్, దాని వైరల్ పొటెన్షియల్. Ram charan బీడితో స్వాట్ చేస్తూ, స్మోక్ ఫామ్ చేస్తూ తీసిన హుక్ స్టెప్ ఇది. సింపుల్గా కనిపించిన ఎగ్జిక్యూట్ చేయడం మాత్రం చాలా tough. Visual idea, imagine Ram Charan village backdrop లో లైట్స్ మెరుస్తుండగా అతని ఎక్స్ప్రెషన్స్తో డ్యాన్స్ కిరాక్ చేశాడు. అసలు ఇది జస్ట్ డ్యాన్స్ స్టెప్స్ కాదు, ఫ్యాన్స్ని ఇన్స్పైర్ చేసి రీల్స్, ట్వీట్స్ ఫ్లడ్ చేస్తుంది. ఇక్కడ the real challenge, ఎవరైనా ఈ స్టెప్స్ని పర్ఫెక్ట్గా కాపీ చేయగలరా? కామెంట్లో చెప్పండి. సెకండ్ బిట్ ఇన్సైట్. ఒక్కసారి ఈ హుక్ స్టెప్ చూస్తే టోటల్ సాంగ్కి క్లిక్ అవుతుంది. ఆ బ్యాట్ పట్టుకొని, ఎందుకంటే ఇది మ్యాజిక్. లిరిక్స్, విజువల్స్ అన్నిటినీ పర్ఫెక్ట్గా సింక్ చేస్తుంది. ఆ బ్యాక్గ్రౌండ్లో ఉండే ఆ కొండలు, గుట్టలు, AR Rahman magic, folk బీట్స్తో మిక్స్ చేసిన mass tunes, Mohit Chauhan voice smooth but powerful, lyrics playful and romantic. Janhvi కపూర్ని చూపిస్తాడు. అబ్బబ్బబ్బా, బుచ్చి బాబునైతే హ్యాట్స్ ఆఫ్. ఇది ఒక బీడీ పఫ్లా slow start but explosive finish.
Visual song beats graph చేస్తూ హుక్ పార్ట్లో పీక్ ఎనర్జీ, which means ఇది జస్ట్ ఎంటర్టైన్మెంట్ కాదు, ఒక కల్చరల్ ట్రెండ్ సెట్టర్. ఇంకా డీప్గా చూస్తే Ram charan స్టైల్లో మాస్ అప్పీల్ కనిపిస్తుంది. జాన్వీ కపూర్తో రొమాన్స్ అన్ని బ్యాలెన్స్, లిరిక్స్లో గ్రేస్ గాడ్ నీ అక్క అని చెప్పే ఆ వర్డ్ సూపర్బ్ పార్ట్. ఇది ఫన్నీ అండ్ క్యాచీ, ఫ్యాన్స్ని హుక్ చేస్తుంది. ఇక థర్డ్ బీట్ చూస్తే Ram charan ఈ స్టెప్ చేసినప్పుడు సోషల్ మీడియా పూర్తిగా ఎక్స్ప్లోడ్ అయింది. మొదట్లో చిరంజీవి స్టెప్లు అన్ని గుర్తుకొస్తున్నాయి, అదే స్వాక్ ఈ పాటలో నడిచిందని కొందరు ఫ్యాన్స్ అంటున్నారు. 24 గంటల్లో టాప్ ట్రెండింగ్ క్యాష్ ట్యాగ్ అవ్వబోతుంది ఈ సాంగ్ చికిరి చికిరి. గుర్తుందా త్రిబుల్ ఆర్లో నాటు నాటు ఆ స్టెప్స్, అదే మ్యాజిక్, అదే ఎనర్జీ ఇక్కడ చికిరి చికిరిలో రిటర్న్ అవ్వబోతుందని నాకైతే అనిపించింది. ఈ స్టెప్స్ కౌంట్ చేయడానికి ఛాన్స్ లేకుండా, ఎందుకంటే ఎనర్జీ లెవెల్స్ అన్కౌంటబుల్. ఈ Chikiri Chikiri song super hit, ఎందుకంటే Ram Charan energy, AR Rahman magic, Buchi Babu Sana direction చాలా చింపి అవతలేసారు అన్నట్టుంది. చాలా మంది ఫ్యాన్స్ ఈ హుక్ స్టెప్స్ ట్రై చేసి బాగా వైరల్ అవుతారు, ఖచ్చితంగా వైరల్ అవుతారు. మీ ఫేవరెట్ పార్ట్, హుక్ స్టెప్ లేక లిరిక్స్, ఈ సాంగ్ మీకు ఎలా అనిపించింది కామెంట్లో చెప్పండి. ఒక్క మాటలో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. Thank you.